Hello and welcome to View Point. Wow Israel అంటున్నాయి ప్రపంచ దేశాలు. ఎందుకో తెలుసా? వార్ టెక్నాలజీలో ఎప్పుడూ ముందంజలో ఉండేటువంటి ఇజ్రాయెల్ సరికొత్త రకం ఆయుధంతో షేక్ చేస్తోంది ప్రపంచాన్ని. అదేంటో తెలుసా? Laser weapon. ఈ లేజర్ వెపన్తో ప్రత్యర్థుల్ని వణికిస్తోంది. దీని గురించి అసలు విస్తృతంగా తెలుసుకుందాం ఇప్పుడు. ప్రస్తుత కాలంలో చూస్తే యుద్ధ రీతుల్లో చాలా చాలా వేగమైన టెక్నాలజీతో కూడిన మార్పులు చాలా వచ్చేస్తున్నాయి. ఒకప్పుడు వారంటే ఒక దేశ సైన్యం మరో దేశం మీద దాడి చేసేది మనకు తెలుసు. కానీ అత్యాధునిక డ్రోన్ల రాకతో యుద్ధ రీతుల్లో అయితే చాలా చాలా అనూహ్య మార్పులు వస్తున్నాయి. ఇప్పుడు ఎక్కువగా గగనతలంలోనే వార్స్ జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న పాకిస్తాన్ ఇండియా వార్కు సంబంధించి కూడా చూసాం. డ్రోన్లు మిసైళ్లతో దాడులకు దిగడం విపరీతంగా పెరిగిపోయింది. మరి ఈ రకమైన అటాక్స్ను తిప్పి కొట్టడానికి అత్యంత సమర్థవంతమైన రక్షణ కవచాలను సిద్ధం చేసుకునే పనిలో పడ్డాయి ప్రపంచ దేశాలు ఆల్మోస్ట్ అన్నీ. అయితే వార్ టెక్నాలజీలో ఎప్పుడూ ముందంజలో ఉండే ఇజ్రాయెల్ అయితే ఈ విషయంలో కూడా అందరినీ దాటేసింది, ఆశ్చర్యపరుస్తోంది. అద్భుతమైన కొత్త లేజర్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చేసింది. లేజర్ ఆయుధంతో శత్రువుల గుండెల్లో రైలు పరిగెత్తిస్తోంది. మరి ఈ రైలు పరిగెత్తించడం ఏ విధంగా జరుగుతోంది అంటే, హెజ్బుల్లా మిలిటెంట్లతో ఘర్షణలో కొత్త లేజర్ వ్యవస్థను వినియోగించామని కూడా ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ తెలుసు కదా, ఐడిఎఫ్ తెలియజేసింది. దీన్ని తమ దేశానికి చెందినటువంటి రాఫెల్ అడ్వాన్స్డ్ డిఫెన్స్ సిస్టమ్ సంస్థ తయారు చేసిందని తెలియజేసింది. ఈ ఐరన్ బీమ్ వ్యవస్థలో తక్కువ శక్తి కలిగిన లైట్ షీల్డ్ అనే ఆయుధాన్ని వాడి డ్రోన్లను కూల్చేశామని కూడా ఇజ్రాయెల్ వెల్లడిస్తోంది. ఈ వెపన్ 30 కిలోవాట్ శక్తితో పనిచేస్తుందని పేర్కొంది. మరి విపరీతమైన ఘర్షణల సమయంలో, అంటే యుద్ధ సమయాల్లో హెజ్బుల్లా తమపై తీవ్ర దాడులకు తెగబడిందని, ఏకంగా 300కు పైగా పేలుడు పదార్థాలతో నిండిన డ్రోన్లను తమపై ప్రయోగించిందని స్పష్టం చేసింది. అయితే అన్ని డ్రోన్లను తమ కొత్త ఐరన్ బీమ్ లేజర్ ఇంటర్సెప్టర్ సక్సెస్ఫుల్గా అడ్డుకుందని కూడా ఇజ్రాయెల్ చెప్పుకొచ్చింది. హెజ్బుల్లా ప్రయోగించిన డ్రోన్లను విజయవంతంగా అడ్డుకుని పౌరుల ప్రాణాలు కాపాడామని ఇజ్రాయెల్ తెలిపింది. ఐరన్ బీమ్ లేజర్ ఆయుధం అద్భుతంగా పనిచేసిందని, దేశ ఆస్తులను కూడా రక్షించిందని ఐడిఎఫ్ పొగడ్తల వర్షం కురిపించింది. అసలు ఒక్కో డ్రోన్ అడ్డగింతకు తమకు చాలా తక్కువ ఖర్చు కూడా అవుతోందని, కేవలం $2 మాత్రమే వెచ్చించామని పేర్కొంది. ఇప్పటికే ఐరన్ బీమ్ వ్యవస్థ చాలా వరకు అందుబాటులోకి వచ్చిందని, ఈ ఏడాది చివరికల్లా పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకురానున్నట్టుగా కూడా ఐడిఎఫ్ వివరిస్తోంది. మొత్తానికి ఇజ్రాయెల్ మళ్ళీ మరోసారి తన ఘనతను చాటుకుందని చెప్పొచ్చు.